విధానం. పాపం ఐదేళ్ల పాటు తాగాల్సిన అంటే నచ్చిన బ్రాండ్లు తాగలేకపోయారు మందుబాబులు, వ్యాపారం చేసుకోలేకపోయారు ఈ మద్యం వ్యాపారులు. సో ఇప్పుడు ప్రైవేట్కి అప్పగించారు నూతన మద్యం పాలసీలో. సో ఈ మద్యం నూతన మద్యం పాలసీ మీద ఆల్రెడీ వైసీపీ వాళ్ళు విమర్శలు కూడా స్టార్ట్ చేశారు సార్. మొత్తం అంతా సిండికేట్ అయిపోతారు, గతంలో ఉండే రకంగానే టీడీపీ నాయకులు అంతా వ్యాపారాలు చేసుకుంటారు, ఈ టైప్ ఆఫ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. సో మద్యం అమ్మడం ద్వారా ప్రభుత్వాన్ని నడిపించడం ఏంటి అంటే అంటే కదా సార్ చెప్తారు కదా సార్, మద్యం తాగి బండి నడపడం నేరం, మరి మద్యం అమ్మి ప్రభుత్వాన్ని నడపడం నేరం కాదా?
సార్? సర్కారు నడపడం.
అదే సార్.
యా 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 అవును. ఏ ఏ కారు హై సర్కారు నై అన్నాడంట ఒక డ్రైవర్, అద్వానీ చెప్పేవాడు ఎప్పుడు.
అవును సార్, అవును సార్.
పోనీ పోనీ స్పీడ్గా ఇంకా పోనీ అంటే ఏమనుకుంటున్నారు అద్వానీ గారు, ఇది ఏమన్నా సర్కారు అనుకున్నారా, ఇది కారు అని. కాబట్టి సర్కారును మద్యం డబ్బుతోనే నడపడం అన్నది మామూలు అయిపోయింది. ఇప్పుడు ఐదు వేల ఐదు వందల కోట్లు మద్యం మీద ఆదాయం రావాలని అంచనా వేశారు వీళ్ళు పర్ ఇయర్ ఐదు వేల ఐదు వందల కోట్లు.
పర్ ఇయర్
దేవదాసులందరూ చంద్రబాబు నాయుడుకు జిందాబాదులు కొడుతున్నారని కార్టూన్లు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి.
తొంభై తొమ్మిదికే.
తొంభై తొమ్మిదికే వంద రూపాయల లోపే మందు పోయిస్తున్నావు మహానుభావ, నీ రుణం మేము ఎలా తీర్చుకుంటామని వాళ్ళు వేదాంతము ఇవన్నీ పాడుతున్నారని.
ఎస్ సార్.
అయితే ఒక మాట చెప్పాలి, మందుబాబులు జై కొడుతున్నారు, మహిళా సంఘాలు మటుకు నిరసిస్తున్నాయి. మహిళా సంఘాలన్నీ విజయవాడలో ఒక రౌండ్ టేబుల్ జరిపి ఒక కూటమిగా వాళ్ళు ఒక వేదికగా ఏర్పడి, మీరు గత ప్రభుత్వంలో కల్తీ మద్యం అమ్మారు, దాన్ని ఆపండి మంచిదే, లేకపోతే అప్పుడున్న పద్ధతులు కొన్ని తప్పులు మీరు సరిదిద్దండి, కానీ ఆ పేరుతో మీరు మద్యం వ్యాపారాన్ని పెంచి మళ్ళీ సిండికేట్లను తీసుకొని వచ్చి బెల్ట్ షాపులు పెరిగి ఎక్కడంటే అక్కడ వీటిని పెట్టడం అంటే మద్యం వ్యాపారం పెంచడం మటుకు మంచిది కాదు. ఇంకోటి, మీరు మాట్లాడితే నాణ్యమైన ఖరీ మంచి మద్యం తక్కువ రేటుగా ఇస్తాము, సరసమైన ధరకు చాలా రుచికరమైన మద్యం సరఫరా చేస్తాము అని మా కుటుంబంలో పురుషులను లేకపోతే తాగుబోతులను ప్రోత్సహించకండి అని వాళ్ళు అడుగుతున్నారు. నిరసన కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. మీకు అది చెప్తున్నా, గాంధీజీ మూడో కార్యక్రమం మద్య నిషేధం కదా, అందుకే గుజరాత్లో ఒక్కచోట ఉండదు, కల్తీ మద్యం ఎక్కువ ఉంటుంది అక్కడ.
ఎస్
సో ఇక్కడ వీళ్ళు సిండికేట్లన్నీ మళ్ళీ ప్రాణం పోసుకుంటున్నాయి, పెద్ద పెద్ద రేట్లతో వాళ్ళు మళ్ళీ పాడుకుంటున్నారు. మూడు వేల ఆరు వందల ఇరవై ఏడు ఎన్నో మద్యం దుకాణాలు,
మూడు వేల మూడు వందల తొంభై ఆరు.
మూడు వందలు పెంచారు వీళ్ళు, మూడు వేల అట్లా ఉన్నవి. ఇవి ఏవో సాంప్రదాయకంగా ఉండే వాళ్ళకి మేము ఇస్తాం అంటున్నారు. ఇదంతా కాదండి, నిరుత్సాహపరచండి, చేసేది చక్కగా చెయ్యండి, కానీ మీరు నిరుత్సాహపరచడం మీ విధానంగా ఉండాలి తప్ప ఆదాయం పెంచుకోవటము, అతి మంచి మద్యాన్ని సరఫరా చేయటము, ఇందులో రాటు తేలినటువంటి బడాబాబులను మళ్ళీ తెచ్చి పునరుద్ధరించడం మటుకు కార్యక్రమంగా పెట్టుకోకూడదు. అసలు తెలుగుదేశం బ్రతికి ఉంది అంటే కారణం తొంభై నాలుగులో ఎన్టీఆర్ మద్య నిషేధం అని మహిళలతో వెళ్ళటమే. కాబట్టి మద్య నిషేధం, ఇది నిషేధం కాకపోతే నియంత్రణ, కనీసం మద్య నియంత్రణ పట్ల తెలుగుదేశం పార్టీకి విధానపరమైన నిబద్ధత ఉండాల్సిన అవసరం ఉంది. దాన్ని ప్రోత్సహించి చేస్తే జగన్ మీద చేసే విమర్శలు మనం చేసే తప్పులకు సమర్థనలు కాదు. ఆ ప్రభుత్వం అయిపోయింది, మళ్ళీ మ్యాండేట్ అయిపోయింది, ఇంకా దాన్ని తిరస్కరించారు.
అయిపోయింది, మ్యాండేట్ ఇచ్చేశారు.
కానీ అది కల్తీ మద్యము లేదా అవి తప్పు అని చెప్పారే కానీ మీరు వచ్చి తొంభై తొమ్మిదికే మందు మంచి తరుణం మించిపోను రండి బాబు. ఇంకోటి కూడా ఇక్కడ కూడా సిబ్బంది సమస్య, ప్రభుత్వం అమ్మింది, అవన్నీ ప్రభుత్వ ఉద్యోగాల్లాగా వాళ్ళందరినీ నియమించారు. ఇప్పుడు అవి ప్రైవేట్కి ఇస్తామా మీరు అందరూ ఇళ్ళకి వెళ్ళిపోండి అంటే వాళ్ళందరూ గోల చేస్తున్నారు పాపం. వాళ్ళు ప్రస్తుతం పాల్గొనడం లేదు, దానివల్ల మద్యం అమ్మకాల్లో కొంచెం ఇది కూడా వచ్చింది, ఎవరు అమ్మాలి అని. కాబట్టి సర్దుబాటు చేసి సమన్వయంతో ఎవరు ఉద్యోగాలు పోయి రోడ్ల మీద పడకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. So you take a realistic and con regulatory regulatory నియంత్రిత మద్యం విధానం తీసుకుంటే మంచిది.
Right sir, thank you so much sir, చాలా అంశాలకు సంబంధించి డీటెయిల్డ్గా అనలైజ్ చేసినందుకు. ఇది వాళ్ళ ఫ్రాంక్లీ విత్ తెలకపల్లి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.